బ్రో, మన తనుజ కెప్టెన్స్ అయితే వచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది అన్న? తనుజ కన్నీళ్ళు వృధా అవ్వలేదంటావా?
Yeah, super brother, this is the greatest thing. ఎందుకంటే తనుజ ఒక 4-5 టైమ్స్ కెప్టెన్సీ టాస్క్లో ఫైనల్గా వచ్చి ఓడిపోయింది.
ఓకే.
ఆమె చాలా బాధపడింది, ఫైనల్గా ఏడ్చింది కూడా. జనాలు ఈమె డ్రామా ఏంటని అనుకున్నారు. అయినా ఆమె అగైన్ అగైన్ ఆమె కంబ్యాక్ అవుతూ ఫైట్ చేసింది. ఫైనల్గా బిగ్ బాస్ 9లో 10th captaincy ఒక స్పెషల్ కెప్టెన్సీగా ఆమె గుర్తింపు పొందింది. ఇంతవరకు ఆమె రేషన్ మేనేజర్గానే చూసాము. ఇప్పుడు కెప్టెన్సీ తన కోరికను, డిజైర్ని ఫుల్ఫిల్ చేసుకుంది. సో ఆమె గేమ్లో స్పిరిట్ ఇంకా పెరిగింది. అలాగే తన కెప్టెన్సీ ఎలా ఉండబోతుందో చూడబోతున్నాము.
ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవ్వచ్చు అన్న?
ఫైనల్గా ఈ వీక్లో 3 మెంబర్స్ లీస్ట్గా ఉన్నారు బ్రదర్.
Okay
ఒకరు దివ్య, గౌరవ్ అండ్ నిఖిల్.
okay
యాక్చువల్గా గౌరవ్, నిఖిల్ లేకపోతే దివ్య ఎలిమినేట్ అయిపోతుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ మొత్తం నెగిటివిటీ వచ్చేసింది.
okay.
So ఇక్కడ వీళ్ళిద్దరే లిస్ట్లో ఉన్నారు కాబట్టి నిఖిల్ అండ్ గౌరవ్. ఫైనల్గా నిఖిల్ అయితే ఎలిమినేట్ అయిపోతాడు బ్రదర్, ఎందుకంటే అతను గేమింగ్ వీక్ ఉంది. సో ఓటింగ్ కూడా చాలా లీస్ట్ ఉంది. ఎస్,
లాస్ట్ 5, టాప్ 5 ఎవరు ఉండొచ్చు అన్న?
టాప్ 5 అల్టిమేట్గా చెప్పాలంటే తనుజ, ఎమన్యూల్, సుమన్ శెట్టి, డిమాన్ పవన్ అండ్ కళ్యాణ్.
ఓకే అన్న, Okay.
Thank you.
కదా!
ఇస్తున్నారు. కానీ మేబీ చెప్పలేము.
ఆ! ఓకే. ఒకవేళ బిగ్ బాస్ విన్ అయితే ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు?
తనూజానే అనుకుంటున్నా.
తనుజానే విన్ అవ్వాలనుకుంటున్నారా? అందరూ చెప్తున్నారు కదా! ఇమాన్యుల్ గెలుస్తారు, లేకుంటే సుమన్ శెట్టి గెలుస్తారు అంటున్నారు. ఒకవేళ ఇమాన్యుల్ గారు, సుమన్ శెట్టి గారు గెలిస్తే మీ ఫీలింగ్ ఎలా ఉంటది?
అది మనం చెప్పలేము గదా!
ఆ!
బట్ లేడీస్ గెలిస్తే బావుంటది అనిపిస్తుంది.
ఓకే. మీ టాప్ 5 ఎవరు?
తనూజ.
ఆ?
తనూజ.
టాప్ 1 కాదు, టాప్ 5 ఐదుగురు.
అంటే ఐదుగురు ఎవరుంటారు?
ఇమ్మానీలు, తనుజ.
ఎవరు కప్పు గెలుస్తారు?
సుమన్.